నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. TDP, Janasena, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పూర్తిగా వైసీపీ ట్రాప్లో పడిపోయింది అని మేధావి వర్గాన్ని నుంచి మనకంటూ అందుతున్నటువంటి విశ్లేషణ. ఏంది ఏ విధంగా ట్రాప్ పడిపోయింది అంటే, ప్రతిరోజు ఏ వార్తలు చూసినా, మెయిన్ స్ట్రీము, సోషల్ మీడియా ఏది చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్టు, లేకుండా ఉంటే కొడాలి నాని అరెస్టు, లేకుండా ఉంటే అవినాష్ రెడ్డి అరెస్టు, ఇలా అరెస్టుల గురించే వస్తుంది. మరి పేర్ని నాని అరెస్టు, ఇలా ముగిసిపోయిన అధ్యాయాలు కూడా ఎప్పుడు అరెస్ట్ అయ్యేది ఎవరికి తెలియనటువంటి విషయం. కానీ ఇక్కడ చట్టాలు దానిపైన చేసుకుంటూ పోతున్నాయి. అరెస్ట్ అనేది బై డిఫాల్ట్గా ఖాయము. కానీ వాళ్ళపైన ఏదైతే అపనిందలు పొందుతున్నారో వైసీపీ వారు, దాన్ని తప్పించుకోవడానికి వీళ్ళు మాటి మాటికి సూపర్ 6 హామీలు అమలు చేయలేదు, సూపర్ 6 హామీలు అమలు చేయలేదు ఇదే చెప్తా ఉన్నారు. కానీ నేను ఎందుకు ట్రాప్ అంటున్నానంటే, వీళ్ళు అమలు చేస్తున్నారా నాయనా సూపర్ 6 హామీలు, జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ వాళ్ళు కానీ అంత బలంగా చెప్పలేకున్నారు. మీకు ఎంతసేపు అరెస్టులపైనే ఉండదు కానీ మీ ఆలోచన. ఇప్పుడు స్పష్టంగా ఈ వీడియో ఆఖరి దాకా చూడండి. దీంట్లో ఏదైనా నచ్చే కోణాలుంటే వీలైతే షేర్ చేయండి, లేకుండా ఉంటే లైక్ are comment పెట్టండి. మ్యాటర్ ఏంది, సూపర్ 6 హామీల్లో భాగంగా వచ్చి రావడంతోనే చంద్రబాబు గారు సీఎం అయితేనే ఇమ్మీడియట్గా 1000 రూపాయలు పెంచి 4000 పెన్షన్ ఇచ్చారు. పాతది ఏదైతే ఉన్నదో ఎన్నికల కోడ్లో అమల్లో ఉన్నప్పుడు ఆ 3000 కూడా కలిపి 7000 ఇచ్చేశారు. ఆడికి ఒక హామీ అమలైపోయింది. ఇంకా రెండోది, దీపం 2 పథకం కింద సిలిండర్లు ఇస్తామని చెప్పినారు, ఫ్రీగా సిలిండర్లు అంటూ ఇస్తున్నారు. ఇంకా తల్లికి వందనం పథకం కింద ప్రతి పిల్లవాడికి 13,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఒక్క చోట అయితే దాదాపు 13 మంది ఉన్నారు. కడప జిల్లాకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి కోట అని చెప్తాం కదా, కడప జిల్లాలో 13 మంది ఉంటే ఆ 13 మందికి 13 × 13 అంత డబ్బులు పడింది, 13,000 రూపాయలు పడింది ప్రతి ఒక్కరికి కూడా. ఈ రకాన ఆ పథకం కూడా అమలు చేశారు. ఇంకా రానున్న ఆగస్టు 15వ తారీఖున ఖచ్చితంగా ఉచిత బస్సు ప్రయాణం అమలు కానుంది. ఎందుకంటే నిన్నటికి నిన్న 6వ తారీఖున క్యాబినెట్ ఆమోదం తెలిపేసింది. ఇన్ని రోజులు ఎందుకు టైం తీసుకున్నారంటే ఒకే సింపుల్ లాజిక్, ఆటో డ్రైవర్లు వీళ్ళందరూ ఇబ్బంది పడే విషయాలు తెలంగాణ కానీ అదేవిధంగా కర్ణాటక కానీ ఇలా చాలా రాష్ట్రాల్లో చూసినటువంటి సందర్భం. అందుకు మన రాష్ట్ర ప్రభుత్వం కూలంకషంగా ప్రతి రాష్ట్రానికి పోయి పరిశీలించి ఎవరు ఇబ్బందులు పడకూడదని చెప్పి ప్రతి ఆటో డ్రైవర్కి ఆగస్టు 10వ తారీఖు నుంచి అనుకుంటాను, ప్రతి ఆటో డ్రైవర్కి కూడా ప్రతి సంవత్సరం 15,000 ఇవ్వనున్నారు. ఇది అద్భుతం అంటే అద్భుతం. ఇంకా రైతుల కోసం ఏదైతే సూపర్ 6 హామీలో భాగంగా సంవత్సరానికి 20,000 ఇస్తామని చెప్పినారో, కేంద్ర ప్రభుత్వం సహకారం అని తీసుకొని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మొత్తం నేనే ఇస్తున్నాను అని చెప్పినాడు కదా రైతు భరోసా, అలా కాకుండా PM Kisan కింద దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ నిధులు కలిపి కేంద్రం ఇచ్చేదాన్ని 2,000 కలిపి మనం ఇచ్చేటువంటి డబ్బులు 5,000 కలిపి ప్రతి ఒక్క రైతు అకౌంట్లో 7,000 రూపాయలు వేసిన సందర్భం మనం చూసాం. ఇక్కడ ఏ జిల్లాకు పోయినా, ఏ ఊరికి పోయినా కూడా, ఏ తాలూకాకు పోయినా కూడా రైతులను అడిగితే చెప్తారు ఓపెన్గా, అయ్యా మీ దాంట్లో డబ్బులు పడినాయా లేదంటే పడినాయి అని చెప్తారు. మిగిలిన డబ్బులు 20,000 ఇస్తా ఉన్నారు కదా, మిగిలిన డబ్బులు ఎప్పుడు పడతాయంటే 2 దఫాల్లో ఇస్తారు. రానున్న దఫాలో 7,000, తర్వాత దఫాలో 6,000 ఇస్తామని చెప్పి వాళ్ళే కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఏ వైసీపీ వాడికైనా వాళ్ళు సమర్థంగా చెప్పగలుగుతారు. ఎందుకంటే రూట్ లెవెల్స్లో టీడీపీ, జనసేన, అదేవిధంగా బీజేపీ పైన, అదేవిధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపైన ప్రతి ఒక్కరికి అంత కాన్ఫిడెన్స్ ఉంది, ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. ఇంకా మిగిలినది ఒకే ఒక హామీ, ఏది? ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఒక్క మహిళకి 1500 రూపాయలు ఇస్తా ఉన్నారు. రానున్న 6 నెలలలోపు ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తారు. కాబట్టి వీళ్ళు ఎక్కడా వెనకడిగే వేయలేదు. ఇప్పుడు ముఖ్యంగా రానున్న 4-5 రోజుల్లో అంటే ఆగస్టు 10వ తారీఖున ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. దాంట్లో కూడా ఏదో లూప్ హోల్స్ ఎతికే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒకటి ఛాలెంజ్ చేస్తుంది ఏంటంటే, భారతీరెడ్డి గారు ప్రస్తుతం యలహంక ప్యాలెస్లో ఉన్నారో లేకుంటే పులివెందులో ఉన్నారో తెలియదు, కానీ ఆవిడ ఆగస్టు 15వ తారీఖు పైన ఏ రోజైనా సరే ఆధార్ కార్డు కానీ, లేకుండా ఉంటే రేషన్ కార్డు కానీ, లేకుండా ఉంటే ఓటర్ కార్డు కానీ పట్టుకొని ఏ బస్సు ఎక్కినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అతి అపురూపంగా కట్టించుకున్నటువంటి రిషికొండ ప్యాలెస్కి వెళ్ళాలన్నా కూడా ఆ బస్సులో ఫ్రీగా వెళ్ళి రావచ్చు. లేదా గత 5 ఏళ్ళలో ఏ గుళ్ళు గోపురాలు తిరగలా, కేవలం సెట్లు వేసి కాలయాపన చేశారు కదా దంపతులతో సహా. అంటే భారతిరెడ్డి గారు ఆవిడ భర్త అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొని శ్రీశైలం వెళ్ళాలన్నా కూడా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కగానొక్క కాలంలో పోలవరానికి సంబంధించి డయాఫ్రమ్ వాల్ కూలిపోయిందని చెప్పాడు కదా, అది ఎలా ఉందో అది చూసేదానికైనా కూడా, లేదా ఇప్పుడు పోలవరం కట్టడం ఎలా జరుగుతుందని చూసేదానికి కావచ్చు, లేదా అత్యంత అద్భుతంగా అమరావతిలో జరుగుతున్నటువంటి నిర్మాణాలు చూసేదానికి కావచ్చు, ఫ్రమ్ శ్రీకాకుళం టు చిత్తూరు, కుప్పం ఎక్కడికైనా సరే మన రాష్ట్రంలో ఉచితంగా బస్సు ప్రయాణం జరుగుతుంది అని కాన్ఫిడెంట్గా ప్రతి ఒక్కరు చెప్పగలుగుతున్నారు. కానీ మీరు మసిపూసి మారేడుకాయ చేసినట్టు ఆ సాక్షి ఈశ్వర్ ఏదో బయటకు వచ్చి ఓవర్ యాక్షన్తో మాట్లాడినట్టు కాకుండా స్వయంగా మీరు ఫీల్డ్ లెవెల్లో దిగి చెప్పండి, ఎస్ ఈ పథకం బాగుంది, ఈ పథకం వరకు ఈ ప్రభుత్వం చాలా బాగా చేసింది, మిగిలిన పథకాలు ఇల్లు పోల్సినాయని చెప్పండి. నెక్స్ట్ రానున్న ఎలక్షన్స్లో జనము మీరు చెప్పే దాంట్లో కూడా నిజాలు ఉన్నాయని చెప్పి చూసే ప్రయత్నం ఉంటే చేస్తారు. అలా కాకుండా ప్రతి దాంట్లో ఉన్న అబద్ధాలు అబద్ధాలు చెప్తా ఉంటే చాలా అసహ్యంగా ఉంటుంది అని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. సో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలా. ఇదే లైవ్ ఎగ్జాంపుల్ వీళ్ళు, ఎందుకంటే అయిన అబద్ధాలన్నీ రుద్ది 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 మరింత పెద్ద అబద్ధం చేసేస్తారు. ఒకటే లాజిక్ ఏమని చెప్తున్నారంటే, వెంకటేష్ నాయుడు వచ్చి వేమూరి రాధాకృష్ణ గారితో ఫోటో తీసుకున్నారంట. సో అతను టీడీపీ వారు వేమూరి రాధాకృష్ణతో ఫోటో తీసుకున్నాడు కదా అంటున్నారు. అతను పట్టుబడినాడు కదా, 5 కోట్ల రూపాయల వ్యవహారం ఏదో లెక్క పెడతా ఉండి. సో అతను టీడీపీ వాడైతే ఈ టీడీపీ వారు అతను ఎందుకు అరెస్ట్ చేస్తారు? బేసిక్ సింపుల్, ప్రతి ఒక్కరు సెన్స్ పెట్టి ఆలోచన చేస్తే మీకు అర్థమవుతుంది ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు. అసలు ఈ కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉండే తీరులో మంచి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తీరుతెన్నులు ఎలా ఉన్నాయి, ఆయన అహర్నిశలు కష్టపడుతున్నాడు లేదా ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. అదే తేడా పని చేసేవాడికి పనికి మాలిన వాళ్ళకి, విజనరీకి ప్రిజనరీకి ఉన్నంత తేడా ప్రతి ఒక్కరు గమనించాలని నేనైతే కోరుతున్నాను. ధన్యవాదాలండి.